శ్రీకృష్ణ పరమాత్మేన నమః. Welcome to Nirguna channel. భగవద్గీత మూడవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. తాత్పర్యం: సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా అహంకారంతో వివేకశూన్యమైన మనస్సు గలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటున్నాడు. ధ్యాన వివరణ రెండు ఉన్నాయి. ఒకటి బహి కార్యకలాపాలు, రెండు అంతర్గుణాలు. పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి మనిషి యొక్క స్వభావం, గుణాలు ఏర్పడతాయి. ఆ గుణాలను అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు ఉంటూ ఉంటాయి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అన్నది అనేక అనేక జన్మల కర్మల ఫలితం. వాసనాక్షయం జరిగే వరకు, గుణరహితుడు అయ్యే వరకు జీవి అనేక జన్మలు తీసుకుంటుంది. ఎందుకంటే ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం. గుణాలు అన్నవి క్షణికా క్షణానికి మారవు. నిరంతర బాహ్య కర్మల కర్మఫలాల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లగా మారుతూ ఉంటాయి. గుణాలు జన్మజన్మకు కేవలం ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. కనుక కర్మలు నిందనీయం కాజాలవు, మరి గుణాలు నిందనీయం కాజాలవు. నిందనీయం కాని వాటిలో మనం తాదాత్మ్యం చెందడం ఎంతటి మూర్ఖత! ప్రకృతితో భిన్నుడైన పురుషుడు ప్రకృతితో తాదాత్మ్యం ఆరోపించినా ఆరోపించుకున్న పరమశోకితుడు అవుతున్నాడు. ప్రక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నాను అని కానీ భావిస్తే అది వివేకశూన్యత. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయి అని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి. కానీ చేసేవాడు చేయించేవాడు ఎవ్వరూ లేడు. మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి. సునిశిత వివేకి కావాలి. నేను అతడు అన్న భావనలే వివేకశూన్యత. ఈ విధంగా జరుగుతోంది అన్నదే మహావివేకం. అహంకారమే మూఢత, అహంకార రహితుడే వివేక ఆత్ముడు అని ఈ శ్లోకానికి బ్రహ్మర్షి పత్రిజీ ధ్యాన వివరణ అందించారు. ఈ యొక్క Nirguna ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.